నమస్కారం, Vs news కి స్వాగతం. నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే ప్రజల తీర్పును తట్టుకోలేక ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేస్తున్నారని, రాజకీయ నాయకుడిగా ప్రజలు తీర్పును గౌరవించాలని ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి అన్నారు. బుధవారం జిల్లా కేంద్రంలో ఇరవై నాలుగవ వార్డులో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం మీడియాతో మాట్లాడుతూ, సమయం వచ్చినప్పుడు మాజీ ఎమ్మెల్యే అవినీతి అక్రమాలను ఆధారాలతో సహా బహిర్గతం చేస్తామని ఆగ్రహం వ్యక్తం చేశారు. మాజీ ఎమ్మెల్యే ఎంతమందిని తరలించినా తమను అడ్డుకునే సత్తా ఆయనకు లేదని హెచ్చరించారు.
అది నాగర్ కర్నూలు పట్టణ ప్రజలు నా మీద చూపించిన ప్రేమ, నన్ను ఎన్నుకున్న విధానము, దాని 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 దాన్ని ఒకసారి ఆలోచనలో పెట్టుకొని మాట్లాడాలి. మేము ఎవరో మాట్లాడినరు అని మేము దానికి మాట్లాడాల్సిన అవసరం లేదు. తప్పకుండా దానికి సమయం వచ్చినప్పుడు సరి అయిన సమాధానం ఇస్తాము. వాళ్ళు చేసిన తప్పులేంటివి, వాళ్ళు చేసిన పనులేంటివి, తప్పకుండా మేము అన్నీ కలెక్ట్ చేసి పెట్టినాము. తప్పకుండా పెద్ద ఎత్తున మేము కూడా దానికి ఏదైతే స వాళ్ళు మాట్లాడిన దానికి సమాధానం ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు వంద మందిని తెచ్చుకోమను, లేకపోతే వేల మందిని తెచ్చుకోమను, నన్ను ఆపే దమ్ము ఎవరికి లేదు ఇక్కడ నాగర్కర్నూలు పట్టణంలో.
జై రాజేష్.